యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం ఈ పరమ పవిత్రమైన కార్తీక మాసంలో శివునికి ఎంతో ప్రీతిపాత్రమైన ఈ కార్తీక మాసంలో మనం ఏ పూజలు చేసినా కూడా సఫలీకృతం అవుతాయి. ఇటువంటి ఈ ఈ శ్లోక ఈ రోజుల్లో ఈ మంచి రోజుల్లో మనం ఏం చేద్దామంటే ముందుగా సరస్వతి మాతని మనం ప్రార్థన చేసుకుంటూ గాయత్రి మంత్ర తాలూకు శ్లోకాల్ని ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. ఈ ఈ శ్లోకాలు భక్తి శ్లోకాల పుస్తకంలో తయారు చేయబడ్డాయి. స్వరాలను ఉంటాయి కూడా, స్వరాలు అందుబాటులో ఉంటాయి. ఈ బుక్ కావాలనుకుంటే మీరు ఈ nine eight four nine five nine six six zero number contact చేయండి. అలాగే భక్తి గీతాలు అన్నమయ్య వెంకటేశ్వర స్వామి భక్తి గీతాల గురించి అన్నమయ్య కీర్తన బుక్కు, అలాగే సినీ భక్తి గీతాలు ఇరవై భక్తి గీతాలు అన్ని సినిమా పాటలే కానీ స్వరాలతో భక్తి గీతాలు భజనలు పాడడానికి అనుకూలంగా ఈ తాళ భజన పాటలు బుక్కు అందుబాటులో ఉంది. అలాగే అయ్యప్ప స్వామి భక్తుల కొరకు అయ్యప్ప స్వామి ఇవన్నీ కూడా ఇరవై మూడు పాటలు కూడా అయ్యప్ప స్వామి భక్తి గీతాలు స్వరాలతో అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇవన్నీ రాగా మనం నేర్చుకోవాలనుకున్న అన్నిటికంటే ముందు రాగాలు నేర్చుకోండి, చాలా ప్రధానం అండి. ఆ తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు కూడా చాలామంది అభిమానులు ఈ రాగ సంచారం. కర్ణాటక రాష్ట్రంలో అయితే ఆ ఐదో తరగతి చదువుకున్న రైతులు కూడా పొలం పని చేసుకుని వచ్చి ఈ రాగ పుస్తకం, ఈ రాగ సంచారం గమకాల బుక్కు పోస్టల్ ద్వారా తెప్పించుకొని చూసి నేర్చుకుంటున్నారండి. ఎంత అద్భుతం చూడండి. యూట్యూబ్ ఛానల్ ద్వారా వాళ్ళు బాగా అర్థమైపోతున్నాయి. గురువు గారు మీరు వీడియోలు చేశారు, ఆ వీడియోలు చూస్తే మాకు అర్థమైపోతున్నాయి, బాగా నేర్చుకోండి అని చెప్పి వాళ్ళు ఫోన్ చేస్తుంటే నాకు గొప్ప ఆనందంగా ఉందండి. ఇవి మీకు కావాలనుకుంటే ఈ పోస్టల్ ద్వారా nine eight four nine five nine six six zero number contact చేయండి, వివరాలు తెలియజేస్తాను. ఇప్పుడు మనం ఇప్పుడు మీరు మూర్తి కేఎన్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. ఈ ఛానల్లో మనం ఈరోజు నేర్చుకోబోయే భక్తి గీతం అమ్మవారు గాయత్రి మాత యొక్క భక్తి గీతము. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ముందు ఒక సాగిలాగా శ్లోకం ఉంటుంది, తర్వాత ఆ శ్లోకం టెంపో మారుతుంది అనమాట. అప్పుడు చెప్పుకుందాం. ఫస్ట్ ఈ సాకి రూపంలో ఉండే శ్లోకాన్ని స్వరాలు నేర్చుకుందాం. కళ్యాణ రాగం ఆరోహణ అవరోహణ మీకు కీబోర్డ్ పై నేర్పిస్తాను. మీ అందరికీ తెలిసినప్పుడు కూడా మరొకసారి చెప్పడం నా ధర్మం కా కాబట్టి కొత్త వాళ్ళు ఉంటారు కదా, కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు అనుకూలంగా మరొకసారి కళ్యాణ రాగం ఆరోహణ అవరోహణ నేర్పిస్తాను. ఒకటో శృతిలో రాశాను. మీరు పన్నెండు శృతుల్లో ఇదే స్వరాలు ఏ శృతిలోనైనా మీరు మెట్లు మీరు కనుక్కొని సాధన చేయవచ్చు అనమాట. గ గ రి గ ప గ గ గ గ గ గ ప గ రి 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 గ రి గ రి స ని రి స ని ద ని రి ని రి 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 ని రి రి గ రి స స స ప మ గ రి రి గ రి గ ప రి గ రి గ ప రి గ రి గ రి స ద ని రి దస. ఇక్కడ వరకు ముందు చెప్పుకొని తర్వాత శ్లోకాలు మరి చెప్పుకున్నాను. కళ్యాణి ఆరోహణ అవరోహణ. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఈ కళ్యాణిలో ప్రతి మధ్య వస్తుందనే విషయం మీ అందరికీ తెలుసు. అయినా సరే మరోసారి చెప్తున్నాను. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. తర్వాత ఇప్పుడు శ్లోకం గ గ రి గ ప గ గ గ గ రి గ ప గ గ గ గ గ గ ప గ రి రి గ గ గ గ ప గ రి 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 గ రి గ రి స ని రి స ని ద ని రి ని రి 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 ని రి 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 గ రి స ని రి ని రి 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 ని రి రి గ రి స స స ప మ గ రి స స ప మ గ రి రి గ రి గ ప రి గ రి గ రి స రి గ రి గ ప రి గ రి గ రి స ద ని రి ద స ద ని రి ద స. ఇప్పుడు టెంపో మారుతుంది అన్నమాట శ్లోకం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం గ గ రి గ ప గ గ గ గ గ గ ప గ రి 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 గ గ రి గ ప గ గ గ గ రి గ ప గ గ గ గ గ గ ప గ రి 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 గ గ గ గ ప గ రి రి రి. భర్గో దేవస్య ధీమహి నీరి నిరిరి నిరిరి గరిస ధియో యో నః ప్రచోదయాత్ స స రి గ రి గ రి స స. నిరి నిరి రి రి నిరి నిరి రి నిరి రి గరి స నిరి నిరి రి నిరి రి గరి స స స రి గ రి గ రి స స స స రి గ రి గ రి స స.
సరిగ పద సద సద ప దప దప గ పప గరి సరి స సరిగ పద సద సద ప దప దప గ పప గరి సరి స సరిగ పద సరిగ పద సద సద ప సద సద ప దప దప గ దప దప గ పప గరి సరి స పప గరి సరి స రెండు సార్లు అన్నమాట. అలా ఉంటుందన్నమాట టెంపో. తర్వాత మళ్ళీ ట్యూన్ కొంచెం మారుతుంది. ఓం భూర్భుసు భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. పా పా గ ప ప ప ప ప పా the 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 స ద ప ప రి గ గ గ ద ప గ రి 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 స స రి గ రి గ రి స స ప ప గ ప ప ప ప ప ప ప గ ప ప ప ప ప ప the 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 స ద ప ప ప the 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 స ద ప ప రి గ గ గ ద ప గ రి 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 గ గ గ ద ప గ రి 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 స స రి గ రి గ రి స స స స రి గ రి గ రి స స స స రి గ రి గ రి స స. ఈ విధంగా ఈ శ్లోకం కూడా ఎక్కువ శ్లో ఇదే ట్యూన్లో మిగిలిన శ్లో స్వరాలు ఉంటాయి కాబట్టి వాటిని కూడా మీరు ఇదే స్వరాల ఆధారంగా ఈ ఈ శ్లోకాలు ఎన్ని శ్లోకాలు ఉన్నప్పుడు కూడా సాహిత్యం అంటే సాహిత్యం కూడా అలా రిపీట్ అవుతుంది. కాబట్టి మనం ఎంతసేపు అయినా ఈ శ్లోకాన్ని మనం అమ్మవారి అంటే మనం శివాలయంకి వెళ్ళాం అనుకోండి, అక్కడ దేవాలయంలో అమ్మవారి ముందు మనం ఈ శ్లోకాన్ని చదువుకుంటాము. చదువుకునే లేదా కీబోర్డ్ వాయించాలి లేదా హార్మోనియం వాయించాలన్నీ కూడా ఆ సాహిత్యం పాడుతున్నప్పుడు ఆ స్వరాలు అలాగ వాయిస్తూ ఉంటారన్నమాట. మనం ఏం చేసినా కూడా భక్తిపూర్వకంగా చేయాలండి. మనం ఏం పట్టుకెళ్తున్నారు, ఏం చేస్తున్నారు భగవంతుడు చూడండి. మనం ఎంత విశ్వాసంతో చేస్తున్నాము, ఎంత భక్తిపూర్వకంగా భగవంతుని ధ్యానం చేస్తున్నాము, ఎంత మంచిగా ఉంటున్నాము అనేది భగవంతుడు విశ్వసిస్తాడు. అది మాత్రం మీరు గ్రహించాలి. మీరు ఎంత పూజలు చేసినా కూడా మనసులో నిర్మలమైన మనస్సు భక్తిపూర్వకంగా చేయాలి. ఓం నమ శివాయ, హర ఓం నమ శివాయ. జై దుర్గామాత, జై గాయత్రి మాత.